మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎలక్ట్రిక్ టూ వీలర్స్తో పోల్చుకున్నట్లయితే ఎలక్ట్రిక్ కార్ల సేల్స్ అనేవి ఈ రోజుకి భారతదేశ మార్కెట్లో తక్కువగానే జరుగుతుంది. అయితే గవర్నమెంట్ ఒక మూవ్ తీసుకోవడం వల్ల ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్ల యొక్క అమ్మకాలు భారీగా పెరిగే అవకాశం ఉంది. మరి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev kurradu. తాజాగా మహారాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. తమ ఈవీ పాలసీలో ఎలక్ట్రిక్ వాహనాలు ఎవరైతే కొంటున్నారో, అందులోనూ స్పెసిఫిక్గా ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్స్ ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి టోల్ గేట్ ఛార్జీలను అయితే పూర్తిగా తొలగించడం జరిగింది. ఈ టోల్ గేట్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో కొన్ని మేజర్ హై ఎక్స్ప్రెస్ హైవేస్ ఏదైతే ఉన్నాయో అక్కడ పూర్తిగా తొలగించడం జరిగింది. ఇతర టోల్ గేట్స్ ఏదైతే ఉన్నాయో యాభై పర్సెంట్ టోల్ ఫీజెస్ అయితే తొలగించడం జరిగింది అనమాట. సో చూడొచ్చు, ఇదే మహారాష్ట్ర తాజాగా రెండు వేల ఇరవై సంవత్సరం ఈవీ పాలసీ అనమాట. ఇందులో మనకి ముంబై పూణే హైవే, అలానే అటల్ సేతు, అలానే సమృద్ధి మహామార్గ్, ఈ మేజర్ గా ఉన్న ఎక్స్ప్రెస్ హైవేస్ మీద ఎవరైతే ఎలక్ట్రిక్ కార్లతో ప్రయాణిస్తారో వాళ్ళకి ఎటువంటి టోల్ ట్యాక్స్ అనేది వసూలు చేయరు. బట్ ఇన్ కేస్ ఎవరైనా డీజిల్ లేదా పెట్రోల్ లేదా సిఎన్జి ఈ వాహనాలతో ప్రయాణిస్తే మాత్రం వాళ్ళు టోల్ ఫీజు అయితే కట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో దీనివల్ల ఈవీ కస్టమర్ ఎవరైతే ఎలక్ట్రిక్ కార్లు యూజర్స్ కి ఒక అడ్వాంటేజ్ గా కనిపిస్తుంది అనమాట. దాంతో ఈ పాలసీలు ఏంటంటే వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై మూడు కోట్ల రూపాయలు అయితే ఈ పర్టికులర్ పాలసీ కోసం కేటాయించడం జరిగింది. స్పెసిఫిక్ గా చెప్పాలంటే ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్ కోసం అయితే వీళ్ళు టోల్ ట్యాక్సెస్ అయితే తొలగించడం జరిగింది. దాంతో పాటుగా ప్రతి ఇరవై ఐదు కిలోమీటర్లకి ఒక ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని అయితే వీళ్ళు ఈ పాలసీలు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఈ మూవ్ తీసుకోవడం వల్ల ఎలక్ట్రిక్ కార్ల అమ్మకాలు ఎందుకు పెరుగుతుంది, దాని గురించి కూడా మనం ఒక స్టెప్ బై స్టెప్ అయితే చూద్దామండి. ఫస్ట్ నేను ఎగ్జాంపుల్ కోసం టాటా టియాగో ఎక్స్షోరూమ్ కాస్ట్ అయితే చూపిస్తున్నాను. దీని ఎక్స్షోరూమ్ కాస్ట్ ఐదు లక్షల రూపాయలుగా ఉంది. బట్ అదే టాటా టియాగో ఈవీ యొక్క ఎక్స్షోరూమ్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల రూపాయలుగా ఉంది. ఒక పెట్రోల్ కార్ కి అలానే ఒక ఎలక్ట్రిక్ కార్ కి మధ్య ఉన్న ప్రైస్ డిఫరెన్స్ మూడు లక్షల రూపాయలుగా ఉంది. అలానే మన నెక్సాన్ యొక్క బేస్ వేరియంట్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల రూపాయలతో స్టార్ట్ అవుతుంది. బట్ అదే ఎలక్ట్రిక్ కార్ బేస్ వేరియంట్ చూసుకున్నట్లయితే పన్నెండు లక్షల యాభై వేల రూపాయల ప్రైస్ తో స్టార్ట్ అవుతుంది. అంటే ఒకటే కారు, అది పెట్రోల్ లేకపోతే డీజిల్ కార్ అయితే ఉంటే, అదే ఎలక్ట్రిక్ కార్లో ఉంటే కనుక ప్రైస్ డిఫరెన్స్ సుమారుగా ముప్పై నుండి ముప్పై ఐదు పర్సెంటేజ్, కొన్ని కొన్నిసార్లు నలభై పర్సెంటేజ్ వరకు ప్రైస్ డిఫరెన్స్ వస్తుంది. దాంతో కస్టమర్స్ ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఎలాగో మనం కారు కొనాలి, అది పెట్రోల్ అయితే ఉంది, ఈవీ అయితే ఉంది, నేను పెట్రోల్ కొనుక్కుంటే ఈవీతో పోల్చినట్లయితే ఒక మూడున్నర లక్షల రూపాయలు లేకపోతే నాలుగు లక్షల రూపాయలు సేవ్ చేసుకున్నాను, లేకపోతే పర్సంటేజ్ వైజ్గా చూసుకున్నట్లయితే ముప్పై నుండి ముప్పై ఐదు పర్సెంటేజ్ సేవ్ అవుతుంది కదా. ఈ ముప్పై ముప్పై ఐదు పర్సెంటేజ్ నాకు నచ్చినప్పుడు పెట్రోల్ లేకపోతే నాకు నచ్చినప్పుడు డీజిల్ కొట్టించుకుంటాను, అలాంటప్పుడు ఒకేసారి ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఎందుకని చెప్పి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమంది ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్కి వెళ్ళకుండా ఆగిపోతున్నారు. ఇప్పుడు కనుక మహారాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, ఎవరైతే ఎలక్ట్రిక్ కార్ల యూజర్స్ ఉన్నారో వాళ్ళు టోల్ ఫీజులు కట్టక్కర్లేదు అనే ఒక సందేశం ఇవ్వడం ద్వారా ఎగ్జిస్టింగ్ ఎవరైతే కారు కొందామని అనుకుంటున్నారో వాళ్ళు ఈవీ కొనుక్కుంటే, సర్లే నేను పలానా ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తాను, టోల్ ఫీజుకి సుమారుగా ఒక ఐదు వందలు ఆరు వందలు అవుతుంది, సో ఈ ఐదు వందలు ఆరు వందలు నాకు సేవ్ అవుతుంది కదా, సో ఈవీ పరంగా ఛార్జింగ్ పెట్టుకోవాలి ఎలాగో, ఇప్పుడు మనం టోల్ గేట్ల ద్వారా కూడా కొంచెం ఛార్జ్ డబ్బులు ఏదైతే ఉందో దాన్ని సేవ్ చేసుకోవచ్చు కదా అనే ఒక పాజిటివ్ మోటోతో కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఈవీకి కన్వర్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో నేను ఇంకొక రిపోర్ట్ కూడా మీకు చూపించాలి. ఇది మన భారతదేశంలోని ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ అనమాట. మనకి financial year two thousand twenty four two thousand twenty త్రీకి ఎనిమిది లక్షల అరవై వేల ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అమ్ముడుపోతే financial year two thousand twenty ఫోర్లో పదకొండు లక్షల నలభై ఎనిమిది వేల ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అమ్ముడుపోయాయి. అదే మన ఎలక్ట్రిక్ కార్ల విషయానికి వస్తే financial year two thousand twenty ఫోర్లో తొంభై ఒక్క వేల పైగా ఎలక్ట్రిక్ కార్లు అమ్ముడుపోతే financial year two thousand twenty ఫైవ్లో ఒక లక్ష ఏడు వేల ఐదు వందల నలభై ఒక్క ఎలక్ట్రిక్ కార్లు అయితే అమ్ముడుపోవడం జరిగింది. బట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే ప్రజెంట్ మన భారతదేశంలో ఎన్ని పెట్రోల్ లేదా డీజిల్ కార్లు అమ్ముడుపోతున్నాయి తెలుసా? దాని అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనమాట. Financial year two thousand twenty ఫోర్లో భారతదేశంలో ఒక కోటి యాభై నాలుగు లక్షల ప్యాసింజర్ కార్లు అమ్ముడుపోతున్నాయి. అదే financial year two thousand twenty five అయితే కనుక పదమూడు లక్షల పైగా పెట్రోల్ లేదా డీజిల్ కార్లు అయితే అమ్ముడుపోయినాయి. పోనీ ఇందులోనే ఈవీస్ కూడా ఉంటే కనుక అది ఎంత ఉందో ఒక లక్ష ఒక తొంభై వేల వరకు ఉంది. అంటే ఇది పద్నాలుగు లక్షలు అనుకున్నా ఇంకో పన్నెండు లక్షలు పన్నెండు లక్షలైనా చాలా తక్కువ రేషియోలోనే మాత్రమే ఎలక్ట్రిక్ కార్లు అయితే ఈ రోజుకి భారతదేశ మార్కెట్లో అమ్ముడుపోతున్నాయి. ఇప్పుడు టూ వీలర్స్ ఎలాగో అడాప్షన్ జరుగుతుంది, ఎలక్ట్రిక్ త్రీ వీలర్ అడాప్షన్ కూడా జరుగుతుంది. మరి ఇప్పుడు ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్ అడాప్షన్ జరగాలంటే ఏం చేయాలి? ఎగ్జిస్టింగ్ గా ఇప్పుడు రాయితీలు అయితే ఇస్తున్నారు. ఎంత ఈవీగా ఎంత ఎలక్ట్రిక్ కార్ మీద సబ్సిడీ ఇచ్చినా కూడా పెట్రోల్ డీజిల్ కార్తో పోల్చినట్లయితే ఈవీ కార్ల యొక్క రేట్లు అనేది సుమారుగా ముప్పై ముప్పై ఐదు పర్సెంటేజ్ ఎక్కువగానే ఉంటున్నాయి. సో దానికి మనకు ఒక ఆల్టర్నేటివ్గా ఇప్పటికే మహారాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఎలక్ట్రిక్ కార్లు కొనుగోలు చేసిన కస్టమర్స్కి టోల్ ఫీజు ఏదైతే ఉంటుందో అది జీరో జీరో చేసేస్తామని చెప్తున్నారు. దీనివల్ల ఒక బెనిఫిట్ అనేది కనిపిస్తుంది. సో నేను ఈవీ కొంటే సర్లే ఇనీషియల్ అమౌంట్ పెట్టినా తర్వాత ఛార్జింగే పెట్టుకోవాలి, కొంత అమౌంట్ సేవ్ అవుతుంది. కానీ ఇనీషియల్ అమౌంట్ ఉందిగా, ఇంకొక బెనిఫిట్ కూడా యాడ్ అవుతే కొంతమంది మరి కొంతమంది కస్టమర్స్ ఈవీని కొనే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ముంబై ప్రభుత్వం తీసుకున్నట్టుగానే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం అండి. సో ఇది కంపల్సరీగా ప్రభుత్వం తీసుకొస్తున్నారు లేదా అని పక్కన పెడితే ప్రతి స్టేట్ గవర్నమెంట్స్ లో కూడా ఇనిషియేటివ్ ఏం మొదలవుతుందంటే పొల్యూషన్ పెరిగిపోతుంది. ఇప్పుడు పొల్యూషన్ తగ్గించాలంటే మనం ఈవీకి వెళ్ళాలి అనే ఒక ఆలోచన అయితే మొదలైంది. పొల్యూషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా four wheeler E V four wheelers కొనుక్కునే వాళ్ళకి ఇలా టోల్ ఫీజుల మీద ఏమైనా రాయితీలు కల్పిస్తే కనుక నిజంగా ఫోర్ వీలర్ యూజర్స్ ఈవీస్ కి మరింత ఎక్కువగా అడాప్షన్ జరిగే అవకాశం ఉంటుంది. సో మీకు ఇందాక చూపించాను కదా, పర్సంటేజ్ వైజ్ గా చూసుకున్నా కూడా ఒక వంద కార్లు అమ్మితే అందులో ఒక మూడులో నాలుగు మాత్రమే ఎలక్ట్రిక్ కార్లు అయితే ఉంటున్నాయి. చాలా తక్కువ పర్సంటేజ్ అనమాట ఇది. అది కొంచెం పెరుగుతా వెళ్ళాలంటే కనుక ఖచ్చితంగా ఇటువంటి అడిషనల్ గా కొన్ని బెనిఫిట్స్ కనిపిస్తే కనుక కస్టమర్స్ ఈవీకి అడాప్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈవీకి వెళ్తే ఖచ్చితంగా నాకు పాజిటివ్ ఉన్న వాళ్ళు ఎలాగైనా ఈవీకి వెళ్తారు. బట్ ఒక డైలమాలో ఉండి ఈవీకి వెళ్ళాలా లేకపోతే నేను పెట్రోల్ డీజిల్ కార్కి వెళ్ళాలని డౌట్స్లో ఉన్న వాళ్ళు ఇటువంటి అడిషనల్గా ఇంకొక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ యాడ్ అయ్యి వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ కనిపిస్తే కనుక వాళ్ళు ఈవీకి కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా మనకి పొల్యూషన్ కంట్రోల్ చేసినట్టు అవుతుంది. మన ఏపీకి కానివ్వండి, తెలంగాణకు సంబంధించిన ఈవీ మిషన్ ని మరింత సక్సెస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇది మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఇనిషియేటివ్. దా దాన్ని ఇతర ప్రభుత్వాలు కూడా ఆచరిస్తే బాగుంటుందని మా అభిప్రాయం అండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ మాతో షేర్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ev kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel, automobile కోసం ఎంవీఎస్ ఆటో తెలుగు ఛానల్, ఏ కరెంట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.